రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా వంటి వివిధ పథకాల లబ్ధిదారులను గుర్తించడానికి సర్వే ముమ్మరంగా కొనసాగుతుందని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు నిర్వహించి నాలుగు పథకాల లబ్ధిదారుల పేర్లు ఎంపిక చేసి చదివి వినిపిస్తామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డులో సర్వే ప్రక్రియను కౌన్సిలర్ ఇల్లందుల శ్రీనివాస్తో కలిసి కమిషనర్ రమేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మున్సిపల్ పరిధిలో సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా నాలుగు వందల ఆరు మంది తమకు నూతన రేషన్ కార్డులు కావాలని దరఖాస్తు చేసుకున్నారన్నారు. ఆ లిస్టు ప్రకారం అన్ని వార్డుల్లో కూడా ఆఫీసర్లతో ఇంటింటి సర్వే నిర్వహించి లబ్ధిదారులను గుర్తిస్తున్నామన్నారు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకునే వారు ఉంటే మున్సిపల్ కార్యాలయంలో కానీ వార్డ్ ఆఫీసర్లకు కానీ నేరుగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ కూడా పూర్తి కావస్తుందని ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు నిర్వహించి పై నాలుగు పథకాల్లో లబ్ధిదారుల పేర్లు ఎంపిక చేసి చదివి వినిపిస్తామన్నారు. జనవరి ఇరవై ఆరు నాడు లబ్ధిదారులకు ఉత్తర్వులు అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో వార్డ్ ఆఫీసర్ కుమారస్వామి, నాయకులు బిట్ల జానయ్య, చిట్యాల రేవంత్, ధర్మారం రవి పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై వార్డులలో సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో మెయిన్ ప్రభుత్వము ఆదేశించిన నాలుగు రకాల భరోసా, రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, రేషన్ కార్డులు ప్లస్ ఇందిరమ్మ ఇల్లు, నాలుగు పైన అన్ని వార్డులలో సర్వే నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దుబ్బాక మున్సిపాలిటీలో నాలుగు వందల ఆరు మంది సమగ్ర కుటుంబ సర్వేలో రేషన్ కార్డులు లేవని దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ లిస్టును వార్డు ఆఫీసర్లకు ఇచ్చి డోర్ టు డోర్ సర్వే నిర్వహించడం జరుగుతుంది. అందులో ఎవరైనా రేషన్ కార్డు రాలేదని చెప్పి మిస్ అయినట్టు మీకు మీ దృష్టికి వస్తే రైట్ తెల్ల పేపర్ పైన దరఖాస్తు రాసి మున్సిపల్ కార్యాలయం లేదా వార్డు ఆఫీసర్లకు ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ కూడా సర్వే పూర్తిగా వచ్చింది. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా వస్తుంది. ఇరవై ఒకటో డేట్ నుంచి ఇరవై నాలుగో డేట్ వరకు గ్రామ సభలు నిర్వహించి అర్హులైన లబ్ధిదారుల రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కానీ, ఈ నాలుగు పథకాల యొక్క సంబంధించిన లబ్ధిదారుల లిస్టులను గ్రామ సభలో చదివి వినిపించి అర్హులైన వారికి ఎంపిక చేసి ఆ రోజు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఉత్తర్వులు అందించడం జరుగుతుంది.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మరి ఈరోజు మా వార్డు ఫోర్త్ వార్డులో మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రేషన్ కార్డు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మరి ఫోర్త్ వార్డుకు సంబంధించినటువంటి ఇరవై మూడు వాళ్ళ ఎలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది. కానీ ఇంకా పేర్లు రాని అందరూ కూడా నర్వస్ కాకుండా ఎవరికైతే పెళ్లి చేసుకొని రేషన్ కార్డులో పేరు మిస్ అయ్యి ఈ లిస్టులో మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఒక తెల్ల కాగితం మీద మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి దుబ్బాకలో మీ దరఖాస్తు ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలి. నా ఇరవై మూడు మంది పేర్లు ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడైనా వేరే ఊళ్ళో పోయినా కానీ ఖచ్చితంగా వార్డ్ ఆఫీసర్ మన కుమారస్వామి ఉంటాడు. మీరు వచ్చి ఖచ్చితంగా మీ ఇన్ఫర్మేషన్ అందరూ ఇవ్వాలి. ఎందుకంటే ఇవ్వకపోతే కూడా మళ్ళీ వాళ్ళు ఉన్నారా లేదని మన డోర్ లాక్ అని పడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించి ఇరవై మూడు మంది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రెండు మూడు రోజుల్లో మనకు టైం ఉంటుంది. ఇరవై ఒకటి నాడేమో మనకి ఇక్కడ గ్రామ సభ మన వార్డు సభ పెడతారు కాబట్టి అలా కూడా ఇవ్వచ్చు. ఆ లోపలనే మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మనం కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి ఏమనుకుంటున్నాం అంటే గవర్నమెంట్ ఒక విజ్ఞప్తి చేస్తున్నా గవర్నమెంట్కు, ఇది బాగానే ఉంది కానీ ఇంకా కొంతమంది ఎలిజిబుల్ ఎలిజిబుల్ ఉన్నటువంటి పేర్లు రాలేదు. దయచేసి ఆ కలెక్టర్ గారు ఆ లెవెల్లో మీరు పెద్దలందరూ ఆలోచన చేసి వీళ్ళందరికీ కూడా అవకాశం కల్పించి.